Anasuya Bharadwaj ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అనసూయకి బోల్డంత మంది ఫ్యాన్స్ ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా తెలిసిన పేరు. స్మాల్ స్క్రీన్కు గ్లామర్ అద్దిన అతి కొద్ది మంది యాంకర్స్లో ఈ భామ కూడా ఒకరు. ఇప్పుడు సినిమాలతో పాటు యాంకరింగ్లో కూడా దూసుకుపోతూ వరుస సంచలనాలు చేస్తోంది అనసూయ. ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్స్ని ఫాలో అవుతూ న్యూ ఫోటోషూట్స్తో సోషల్ మీడియాను ఊపేస్తూ ఉంటుంది అనసూయ. తాజాగా అనసూయ పోస్ట్ చేసిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారాయి. ఈ వీడియోలో మనం అనసూయ లేటెస్ట్ ఫొటోస్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.